నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
ఈరోజు చాలా శక్తివంతమైన అమావాస్య అండి. ప్రతిసారి కూడా మనం వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో చాలా వరకు ప్రత్యేకంగా చేస్తూ ఉన్నాము. ఇలాంటి అమావాస్య రోజున మనం డబ్బులకి కష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఆర్థిక ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా అండి ఈరోజు రాత్రి పడుకునేలోపు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. మన మన దగ్గర ఉన్న ఆదాయం అనేది నిజంగా వంద రెట్లు పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఆ పరిహారం ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు నిజంగా అండి అమావాస్య రోజు ఎప్పుడూ కూడా చేసే పరిహారాలకి వెంటనే ప్రతిఫలం అనేది మనం చూడవచ్చు. నిజంగా మామూలు రోజుల్లో చేసే కంటే ఇలాంటి అమావాస్య రోజుల్లో అసలు పరిహారాలు చేయడానికి ఎవ్వరూ కూడా మిస్ అవ్వరండి. అందువల్ల ఆర్థికంగా డబ్బుల సమస్య అనేది అందరికీ ఉంటూనే ఉంటుంది. డబ్బులు ఉన్న వాళ్ళకి సమస్యలు ఉంటూ ఉంటాయి, లేని వాళ్ళకి డబ్బుల సమస్య ఉంటుంది. కాబట్టి ఎలాంటి వాళ్ళైనా సరే ఈరోజు ఈ అమావాస్య రోజు రాత్రిపూట పడుకునే ముందు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలాంటి సమస్యలైనా సరే తీరిపోవటం అనేది ఖాయమన్నమాట. అంతేకాకుండా మన దగ్గర ఉన్న డబ్బులు అనేవి, అక్క నేను నెలకు పదివేలే సంపాదిస్తున్నాను, పదిహేను వేలే సంపాదిస్తున్నాను, నా జీతం పెరగట్లేదు, నాకు చాలామంది నాతో పాటు పనిచేసే వాళ్ళందరికీ కూడా జీతం అనేది పెరిగిపో పెరుగుతుంది కానీ నాకు మటుకు జీతం అలాగే ఉందక్క అని చెప్పి చాలామంది అండి, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఫీల్ అయ్యే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన జీతం అనేది పెరిగి చక్కగా మన బీరువాలో కూడా కట్టలు కట్టల డబ్బులు అనేది కనిపిస్తూ ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఇంకా అలాంటి పరిహారం అనేది ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. హండ్రెడ్కి హండ్రెడ్ థౌజండ్ పర్సంటేజ్, హండ్రెడ్ అని కూడా చెప్పలేమండి, థౌజండ్ పర్సంటేజ్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే, ఒక చిన్న పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. వైట్ కలర్ పేపర్ తీసుకొని మీరు దాంట్లో ఒక విషయం, ఒక పదాన్ని రాయాలన్నమాట. ఏమని రాస్తారు అని అంటే, మీరు ఏదైతే కనుక ఆదాయం పెరగాలని మనసులో అనుకుంటున్నారో అలాంటి ఆదాయం అనేది నాకు వెయ్యి రెట్లు పెరిగింది అని చెప్పి రాయాలన్నమాట. వెయ్యి రెట్లు ఆదాయం పొందినందుకు ధన్యవాదములు అని చెప్పేసి విశ్వానికి మనం తెలియజేస్తున్నాము. ఎప్పుడు కూడా అండి అమావాస్య రోజు చేసే పరిహారాలకి
నిజంగా విశ్వం మనకి సపోర్ట్ చేస్తుందండి. అందువల్ల విశ్వాన్ని తలుచుకుంటూ, అంటే ఈ అమావాస్య రోజున మనం వారాహి అమ్మవారిని తలుచుకుంటూ ఈరోజు సోమవారం నాడు చేసే ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అందుకు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో ఒక రెడ్ కలర్తో మీరు ఈ పదాన్ని రాయండి. వెయ్యి రెట్లు నాకు ధనాభివృద్ధిని కలిగించినందుకు ధన్యవాదములు అని చెప్పేసి రాసి, ఇంకా ఆ పేపర్లో మీరు ఏం చేస్తారు అని అంటే సువాసన వెదజల్లే ఒక రెండు యాలకులండి. రెండు యాలకుల్ని మామూలుగా ఓపెన్ చేసేసి, ఎప్పుడు కూడా అండి యాలకుల్ని అలాగే ఫుల్గా అలాగే పెట్టేస్తే స్మెల్ రావడం అనేది తక్కువగా ఉంటుంది. అందువల్ల దాన్ని విడలు తీసేసి కొంచెం పగలగొట్టి ఆ రెండు యాలకుల్ని కూడా పొడి చేసి మీరు ఆ పేపర్లో వేయండి. వా దాంతోపాటు ఆ యాలకులతో పాటు మీరు పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరాన్ని కూడా కొంచెం వేయండి. పచ్చకర్పూరం లేదు అని అనుకున్న వాళ్ళు మీరు మామూలు కర్పూరాన్ని అయినా సరే వేయచ్చు, లేదంటే జవ్వాదు పౌడర్ ఉంటే కూడా వేయచ్చు. సువాసనని అంటే మనీని ఆకర్షిస్తున్నాం అనమాట. మనం మనం ఎప్పుడైతే ఒకసారి ధన్యవాదములు తెలియజేస్తున్నామో ఈ ప్రపంచానికి, నిజంగా అండి ఆ విశ్వం మన దగ్గరికి తీసుకురావడం అనేది ఖాయం. అలా పేపర్లో రాసిన తర్వాత ఆ పేపర్ మీద ఇలా యాలకల పొడిని ప్లస్ మనం కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి చక్కగా పొట్లం కట్టేసి మీరు ఏం చేస్తారు అని అంటే, మీరు మీ బీరువాలు అంటే మీరు డబ్బులు ఎక్కడైతే దాస్తూ ఉంటారో, మీరు మీ మనీ పర్సులో కానీ లేదంటే కనుక ఈరోజు మనం రాత్రి పన్నెండు గంటల లోపైనా సరే చేయొచ్చు. ఇంకా చాలామంది అండి, అక్క నేను ఈరోజు ఆఫీస్లో ఉన్నానక్క, లేదంటే హాస్టల్లో ఉన్నానక్క, మేము ఇలాగా యాలకులు కానీ లేదంటే కర్ పచ్చకర్పూరం కానీ లేదక్క, మేము ఎలా చేయాలి అని అనుకున్న వాళ్ళు మీరు మామూలు ఒక వైట్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. వైట్ పేపర్ తీసుకొని మీరు దాంట్లో మీరు వెయ్యి థౌజండ్ పర్సంటేజ్ ధన్యవాదములు అంటే మాకు అనుకున్న డబ్బుని అందజేసినందుకు వెయ్యి రెట్లు ధన్యవాదములు అని చెప్పేసి మీరు ఎన్నిసార్లు అయితే ఒక పేపర్లో రాయగలుగుతారో, మినిమం అండి పదకొండు దగ్గర నుంచి పదకొండు సార్లు దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లు అయినా సరే ఒక ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ కానీ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ మీరు ఎన్నిసార్లు అయినా సరే మీరు ధన్యవాదములు తెలియజేస్తూ ఈ పదాన్ని రాసిన ఆ పేపర్ని మీరు పర్సులో పెట్టుకోవచ్చు. ఒక మన ఇంట్లో ఉన్నాము, ఒక యాలకుల పొడి కానీ లేదంటే కనుక మన పచ్చకర్పూరాన్ని వేసి చేసుకోవచ్చు అని అనుకున్న వాళ్ళు ఇలా చేసి ఆ పేపర్ని మీ బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టండి. అక్క మేము ఇలా చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు కనీసం మీరు ఒక ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ అయినా సరే మ్యాక్సిమం రాసి మీరు ఒక రెడ్ కలర్ పెన్ను వాడడానికి ఉపయోగించడానికి ప్రయత్నించండి. అలా కుదరలేదని అనుకున్న వాళ్ళు గ్రీన్ కలర్ పెన్నుతో అయినా సరే మీరు ఈ పేపర్లో రాసేసి ఆ పేపర్ని మీ పర్సులో పెట్టుకోండి. లేదంటే మీరు పడుకునే దిండి కింద అయినా సరే మీరు మీ పిల్లో విడిగా పెట్టుకుంటాము అని అనుకున్న వాళ్ళు అలా పిల్లో కింద పెట్టుకోవచ్చు. నైట్ షిఫ్ట్ ఆఫీసులో ఉన్న వాళ్ళు మీరు ఒక five minutes ten minutes time దొరికిందనుకోండి, బ్రేక్ దొరికిందనుకోండి, ఆ బ్రేక్లో ఇలా రాసేసి చక్కగా మీ పర్సులో పెట్టుకోండి. లేదంటే మీరు వర్క్ చేసే దగ్గర మీకు సపరేట్గా ఒక క్యాబిన్ ఉంది అని అనుకున్న వాళ్ళు చక్కగా అక్కడైనా సరే ఎల్ ఎక్కడున్నా కూడా ఈ పరిహారాలు చేసుకోవచ్చండి. చాలా ఈజీ అయిన పరిహారం. ఈ అమావాస్య గడియలు అనేవి మనకి అంత బాగా పనిచేస్తాయండి. ఇంకా అలా రాసి పెట్టిన పేపర్ని అక్క మనం పేపర్ రాసి బీరువాలో పెడతాం కదా, ఆ తర్వాత మళ్ళీ మార్చాలా తీయాలా అన్న ఆలోచన అనేది వస్తుందండి. మళ్ళీ వచ్చే అమావాస్యకి మీరు ఆ యాలకుల పొడి పొడి రా పొడితో చేసిన ఈ పరిహారాన్ని మీరు అట్లాగే బీరువాలో ఉంచేయచ్చు, లేదంటే మళ్ళీ వచ్చే అమావాస్య రోజు మీరు మళ్ళీ కూడా మార్చుకోవచ్చు. ఇదే ధన్యవాదములు తెలియజేసి అప్పటికి మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. నిజంగా మనీ పరంగా ఒక నెక్స్ట్ వచ్చే అమావాస్య అంటే వచ్చే నెలలో అమావాస్య రోజున మీరు ఇలా తీ తీసి చూసారనుకోండి, నిజంగా అప్పటికి మీ ఆదాయం అనేది ఎన్నో రెట్లు పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. మళ్ళీ నెల నెలా కూడా మన ప్రతి అమావాస్య రోజు కానీ లేదంటే పౌర్ణమి రోజు కానీ ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఇలా చేసేటప్పుడు ఈ పరిహారాన్ని కొంచెం నిష్టగా చేసుకోండి ఫ్రెండ్స్. మనం మనీ పరంగా అంటే మనీని అట్రాక్ట్ చేయడం కోసం అమావాస్య అమావాస్య రోజు చేస్తున్నాం కాబట్టి కొంచెం నాన్ వెజ్ తినకుండా చేసుకోండి. మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేసారంటే ఎవరైతే ఇంట్లో తినకుండా ఉంటే కనుక వాళ్ళతో ఈ పరిహారాన్ని చేయించండి ఫ్రెండ్స్. నిజంగా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.